Maharashtra Deputy C M Ajit Pawar ప్రయాణిస్తున్న విమానం ప్రమాదానికి గురైంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొనేందుకు అజిత్ పవార్ ఉదయం ముంబై నుండి బారామతికి విమానంలో బయలుదేరారు. ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో బారామతి ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతుండగా టెక్నికల్ ఇష్యూ వల్ల విమానం ఒక్కసారిగా కూలిపోయింది. నేలకు విమానం బలంగా గుద్దుకోవడంతో భారీగా మంటలు వచ్చాయన్నమాట. ఒకేసారి అక్కడ ఉన్న చుట్టూ ఉన్న జనాలు చెప్పడం ఏంటంటే, విమానం ఒక్కసారిగా కింద పడిపోవడంతో ఐదు నుంచి ఆరు సార్లు బ్లాస్ట్లు అయినాయి అంట. ఈ ప్రమాదంలో డిప్యూటీ సీఎం అజిత్ పవార్తో పాటు మరో ఐదుగురు, కొన్ని ఆర్టికల్స్లో ఆరుగురు అని కూడా వస్తుంది, ఇంకా అది క్లారిటీ లేదు ఐదుగురు ఆరుగురు అనేది. కానీ చాలా ఆర్టికల్స్లో ఐదుగురు మాత్రమే ఉన్నారంట. ఇద్దరు పైలట్లు, ఇద్దరు సెక్యూరిటీ గార్డులు, మన అజిత్ పవార్ గారు. క్రాష్ ల్యాండ్ అయిన విమానం పేరు లియర్ జెట్ ఫార్టీ ఫైవ్ అనమాట. విమానం టేకాఫ్ అయింది ఉదయం ఎనిమిది గంటలకు అనమాట. మళ్ళీ బారామతి ఎయిర్పోర్ట్లో ఎనిమిది గంటల నలభై నిమిషాల ప్రాంతంలో బారామతి ఎయిర్పోర్ట్కి చేరుకుంది. విమానం ల్యాండ్ అవ్వడానికి కొద్ది సెకండ్ల ముందే రన్వే స్టార్టింగ్లోనే విమానం అదుపు తప్పిందనమాట. అక్కడ చూస్తున్న ప్రత్యక్ష సాక్షులు ఏం చెప్తున్నారంటే, విమానం ఒక్కసారిగా కుదుపులకు లోనై నేలకు బలంగా తగిలింది. ప్రమాదం జరిగిన వెంటనే విమానం మంటల్లో చిక్కుకుంది. ఉదయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు సమయానికి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి ఏటీసీకి సమాచారం అందించారన్నమాట. అప్పటికే విమానం మొత్తం పూర్తిగా కాలిపోయింది. ఈ ఆర్టికల్ గురించి నేను చదువుతున్నప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఒకటి తెలిసిందనమాట. అది ఏరోప్లేన్ గురించి. అజిత్ పవార్ ప్రయాణించిన విమానం రిజిస్ట్రేషన్ నెంబర్ విటిఎస్ఎస్కే అనమాట అని దర్యాప్తులో తేలిందనమాట. ఇదే విమానం సరిగ్గా రెండేళ్ల క్రితం సెప్టెంబర్ ఇరవై మూడు ముంబైలో ఎయిర్పోర్ట్లో ల్యాండింగ్ సమయంలో భారీ వర్షం కారణంగా రన్వేపై నుండి పక్కకు దూసుకెళ్ళిపోయిందనమాట. అక్కడ పెద్ద ఇన్సిడెంట్ జరిగిందనమాట. అప్పట్లో విమానం రెండు ముక్కలైనప్పటికీ ఎవ్వరికి అక్కడ ఆ విమానం లోపల ఉన్న ఎవ్వరికి ఎలాంటి ప్రమాదం జరగలేదన్నమాట. అంత పెద్ద ప్రమాదానికి గురైన విమానాన్ని మరమ్మతులు చేశారన్నమాట. మళ్ళీ మళ్ళీ అదే విమానాన్ని రీబిల్డ్ చేసి మళ్ళీ ఇప్పుడు విఐపీల కోసం మళ్ళీ తీసుకొచ్చారన్నమాట. సేమ్ అదే విమానంలో ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగిందనమాట. ఇప్పుడు దీని మీద కూడా కొన్ని వార్తలు బయటకు వస్తున్నాయి అన్నమాట. ప్రతి విమానంలో కూడా ఒక బ్లాక్ బాక్స్ అనేది ఉంటుందన్నమాట. దాంట్లో పైలట్స్ ఏం మాట్లాడుకున్నారు, క్రాష్ ల్యాండింగ్ ముందు టెక్నికల్ ఇష్యూ ఏమైనా వచ్చిందా, రెండు వేల ఇరవై మూడు తర్వాత ఇన్సిడెంట్ జరిగింది కదా, అప్పుడు చేసినప్పుడు మరమ్మతులు చేశారు కదా, దానికి సంబంధించిన మళ్ళీ పాత ప్రాబ్లమ్సే మళ్ళీ తలెత్తాయా, దానివల్ల ఈ యాక్సిడెంట్ జరిగిందా అనే డైరెక్షన్లో కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుందన్నమాట. ల్యాండింగ్ సమయంలో వెదర్ ఎలా ఉంది, పైలట్ల నిర్ణయాలపై కూడా కొంచెం డిస్కషన్ జరుగుతుందన్నమాట. చూడాలి మరి పూర్తి ఇన్వెస్టిగేషన్ మొత్తం పూర్తయిన తర్వాత అసలు నిజాలు బయటకు వస్తాయన్నమాట. ఇదనమాట ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక అద్దరిపై పెడితే ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.